Hello friends, welcome to SN Media Telugu YouTube channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడనున్నాయని తెలుసుకుందాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లు వాతావరణ శాఖ తెలిపింది. వాయువ్య బంగాళాఖాతం, ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాల వెంబడి అల్పపీడనం కొనసాగుతున్నట్లు తెలిపింది. ఈ అల్పపీడనం ప్రభావంతో వచ్చే 2 రోజుల పాటు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం వచ్చే 2 రోజుల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదిలి మరింత బలపడే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇక ఉత్తరాంధ్రలోని మిగిలిన జిల్లాల్లో మాత్రం మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక దీని ప్రభావంతో తెలంగాణలో కూడా పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ముఖ్యంగా ఇవాళ ములుగు, జయశంకర్, భూపాలపల్లి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, ఇక అలాగే వీటితో పాటు హనుమకొండ, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, జనగాం, కుమరంభీం, ఆసిఫాబాద్, కామారెడ్డి, మంచిర్యాల, నల్గొండ, కరీంనగర్, పెద్దపల్లి, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, యాదాద్రి, భువనగిరి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది. ఇక బలమైన ఎదురుగాలులు వీస్తాయని, అక్కడక్కడ ఉరుములు మెరుపులు సంభవించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.